అనుకోండి, ఆ దూడ ప్రేగుల్లోకి ఫస్ట్ వెళ్తాయి అన్నమాట. ఆ ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాలు ఇక్కడి నుంచి వెళ్ళిన ఇక్కడ డెవలప్ అవ్వటానికి మంచి ఫౌండేషన్ ఇట్లా మొదటిసారిగా వెళతాయి అన్నమాట. అందులో కాల్షియం కానీ, ఎనర్జీ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ చాలా హై డోసెస్లో ఉంటాయి తల్లి పాలల్లో, ముందొచ్చే పాలల్లో. ముఖ్యంగా అట్లా గేదె పాలు, ఆవు పాలు అయినా అంతే, మొదటొచ్చే పాలల్లో. ఈ గేదె నుంచి ఆవు నుంచి తీసే జున్ను పాలల్లో కూడా మెయిన్గా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. మామూలుగా ఉండే పాలల్లో కొలెస్ట్రాల్ మనకి తక్కువ, కానీ మామూలుగా పదిహేను మిల్లీగ్రాములు, పద్నాలుగు మిల్లీగ్రాములు ఇట్లాగా ఉంటాయి కొలెస్ట్రాల్. కానీ జున్ను పాలల్లో మాత్రమే కొలెస్ట్రాల్ మోతాదు అనేది మూడు నాలుగు రెట్లు, ఐదు రెట్లు ఎక్కువ ఉంటుందన్నమాట. అంచేత అది కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా బాడీకి అట్లా అవసరం కాబట్టి మొదటిసారి ఇమ్యూనిటీకి సంబంధించినవన్నీ బాగా ఉంటాయి పాలల్లో. కానీ అలాంటి పాలు గేదెల నుంచి ఆవుల నుంచి మనకు దొరికినప్పుడు అందులో బెల్లము కలిపి